సామూహిక సీమంతం కార్యక్రమం karimnagarలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో సంతోష్ నగర్ సెక్టార్ పరిధిలో శుక్రవారం సభతో పాటు పోషణ్ అభియాన్ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్య అతిథిగా సిడిపిఓ సబిత హాజరయ్యారు. అనంతరం సామూహిక సీమంతాలు, అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలలో శుక్రవారం సభ, పోషణ మాస అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని సిడిపిఓ సబిత అన్నారు. శుక్రవారం సభకు తప్పకుండా హాజరై ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. రక్తహీనత వల్ల నష్టాలు కలుగుతాయని, ఆరోగ్యంపైన ప్రభావం పడుతుందని తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బిడ్డ జన్మించిన గంటలోపు ముర్రుపాలు పట్టించాలన్నారు. అంగన్వాడీలో చేపట్టే ఆరోగ్య సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కార్పొరేటర్ దిండిగాల మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సబితతో పాటు corporator Dindigala Mahesh, medical officer Akhila, Shri Saptagiri Lions Club zone chairman lion Gadapa Kotesh Kumar, secretary Kondam Anjireddy, జిల్లా coordinator captain Burra Madhusudan Reddy, Vasavi Vanitha club ప్రతినిధులు, మహిళలు, గర్భిణులు పాల్గొన్నారు.
ఈరోజు పోషణ మాసం సందర్భంగా సప్తగిరి కాలనీలోని రామేశ్వరాలయంలో గర్భిణీ స్త్రీలకి శ్రీమంతాలు, చిన్నపిల్లలకి అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పోషణ మాసం అనేది ఈ సెప్టెంబర్ నెల ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో లోపపోషణ నివారించడం కోసము, తక్కువ బరువు ఉన్న పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోవడం కోసము, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు బాలింతల్లో రక్తహీనత నివారించడం కోసము, తక్కువ బరువుతో పుట్టే పిల్లలు పుట్టకుండా ఎక్కువ బరువుతో పుట్టే విధంగా చూడడం కోసము ఈ కార్యక్రమము చేయడం జరుగుతుంది.
15 మందికి అన్నప్రాసన చేయడము, ఈ కార్యక్రమానికి చాలా అధిక సంఖ్యలో పిల్లలు, తల్లులు హాజరు కావడము. ఇది ప్రతి సంవత్సరం మేము ఒక పండగలాగా జరుపుకోవడం జరుగుతుంది. అంటే మనము ఈ మంత్లో ప్రతి సెప్టెంబర్ మంత్లో ఒక మన వారోత్సవాల లాగా, అంటే ఫస్ట్ నుంచి 30 వరకు ప్రతి సెలబ్రేషన్, అంటే ఈ మాసంలో దీన్ని సెలబ్రేషన్స్గా జరుపుకోవడము, అందరు తల్లులందరికీ ఎవరైతే మనకు 5 నెలలు 9 నెలలు ఉన్న వాళ్ళందరికీ శ్రీమంతాలు చేయడము, పిల్లలకు 6 నెలలు కంప్లీట్ కాగానే అన్నప్రాసన అంటే అనుబంధ ఆహారం మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. ఇదే కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో మేము ఒక వేడుకలాగా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో గర్భిణీ స్త్రీలు ఏ విధంగా పోషకాహారం తీసుకుంటే బాగుంటుంది, పుట్టబోయే బిడ్డ ఏ రకంగా ఎదుగుదల బాగుంటుంది అనే విషయము ప్రతి తల్లికి తెలియపరచడానికి ఈ కార్యక్రమాన్ని మేము ఒక వేడుకలాగా చేసుకొని నిర్వహించడం జరుగుతుంది.